తిరుపతి జిల్లా కోట మండలం శ్యామసుందరపురంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుగ పండుగగా నిర్వహించారు. కళ్యాణోత్సవానికి ముందుగా లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ సంకల్పం పాటించి కళ్యాణోత్సవ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలని మహాగణపతికి పూజ, వృద్ధి అభ్యుదయాలను కాంక్షిస్తూ పుణ్యవాహచనం, కంకణ పూజ, యజ్ఞోపవీత పూజ, నూతన వస్త్ర సమర్పణ, వరపూజ, ప్రవర పఠన, మాంగళ్య పూజ, శ్రీ సీతాదేవికి మాంగళ్య ధారణ, తలంబ్రాలు మొదలైన కార్యక్రమాలతో శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇప్పలపల్లి కృష్ణయ్య, గంగమ్మ, ఆకురాతి వెంకట రమణయ్య, మహేశ్వరమ్మ, ఇప్పలపల్లి రవీంద్ర, ఆదిలక్ష్మి, అవ్వారి నారాయణరావు, సుజాత, ఇప్పలపల్లి శ్రీనివాసులు, పద్మమ్మ దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. అనంతరం అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు వచ్చిన వందలాది మంది భక్తులకు అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నందం మోహన్, శరవణ్, బాలు తదితరులు పాల్గొన్నారు.
మునే మునే.
అదే పాలు చల్లండి, మాంగళ్య పాలు చల్లండి. మాంగళ్యధారణ దేవతభ్యో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, గంధాం. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహాగుణాత్మనే. చక్క ఆపదముద్రవడ అనాదశిక గోవింద గోవింద.
ఆ.
ఇందాక నేను చెప్పిన ఆ కార్యక్రమం అది చెప్పు, లేసికుంటా అన్నానికి లేసేస్తా.
ఏంటయ్యా? ఆ, ఏం కొద్ది కొద్దిగా సరే, మీ దగ్గర పెట్టుకోండి. పూజాం సమర్పయామి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శుభముహూర్త కార్యక్రమం, బంతాట కార్యక్రమం పూలు అయిపోతాయి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఉమ్. మీ ఇద్దరు వాళ్ళిద్దరు ఉమ్. తగ్గించండి మీ ఇద్దరు కూడా. ఉమ్. సర్వోపచార పూజాం సమర్పయామి. రాజాదిరాజాయ. అలా ఈ బంతిరాలు చుట్టూ మాల ఉండ చేయమంటున్నా, ఉండ చుట్టూ చిన్న ఉండ కాదు. కమిటీ మెంబర్లు, చైర్మన్లు, గౌరవాధ్యక్షులు.
మన ఈరోజు శ్రీరామచంద్రుల వారికి సదింపులు ఉంటాయి. దయచేసి చదివించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత ఏంటంటే పూల చెంటుతో ఆట ఆడేది ఉంది. పూలమాలతో పైన ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చి తిరిగేటట్టుగా ఉంటుంది. దయచేసి ఈ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత అన్నానికి పోండి.
నువ్వు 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 కిందకు నువ్వు కిందకు అన్నా, మీరు రారా. చెప్పాలి మీరు, దయచేసి అమ్మా. ఓకే, ఇంకా నా బంతాడు తర్వాత బంతాడు. మీరు అక్కడ.
మన స్వామివారు అమ్మవారిని చూడాల తిరగ అడ్డం పెట్టేస్తున్నారు. స్వామి ఎక్కి చూస్తున్నాడు, నిగ్గు నిగ్గు చూస్తున్నాడు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
పట్టుకోమా, నువ్వు పట్టుకో. ఆ పాడి ఇంకా పోండి. మన తెలంగాణ మళ్ళీ వస్తుంది. చిన్నగా చిన్నగా పడతావు.